ఇది ఎంతనో?
ఏమక్క తెలియదు, చెప్తాను.
అంటే నేను వాళ్ళకి చూపించడానికి వాళ్ళు నచ్చి.
1080 శేషైనా.
ఏదికా?
1080 నెంబర్.
హాఫ్ చిప్లే.
ఆఫా? 540.
540 ఇది.
540.
ఇది పుష్ప మోడల్స్ కలర్స్ అన్ని. ఇది నా రేటు?
820 అంటే 410 పడుతుంది.
ఇవి 410 అట్లా పడతాయి. కలర్స్ అన్ని బాగున్నాయి. కలంకారా ఇవి?
15 20 7 50, 760 పడుతుంది.
760. ఈ కలంకారీ శారీస్ 760. వాటిల్లో ఇవి కలర్స్ అన్నమాట.
Fancy item. అంటే చీర ఒకటే రెండు. అంటే వాళ్ళకు స్టైల్గా కూర్చొని.
అవునవును. ఈ కలంకారీ మోడల్ బాగున్నాయి నాన్న.
బాగుంది.
అంచు అందుకు వచ్చింది. అదే నేను మా సైడ్ చూపిస్తే వాళ్ళకి మళ్ళీ ఏది కావాలంటే అవి మళ్ళీ వచ్చి తీసుకుంటాను.
ఓకే కదా?
ఫ్యాన్సీనా ఇవి?
అయిపోయిందా?
చెప్పండి రేటు ఫ్యాన్సీలో. ఇదేం రేటు పడుతుంది అన్న?
చెప్తాము మీకు అంత ఫోటో.
అంటే వీడియోలోనే నేను మాట్లాడిన అనుకో, వాళ్ళకి చెప్పడానికి బాగుంటుంది.
ఇదేమి ప్లేట్?
ఇది వీడియో తీస్తానా నేను. గ్రీన్ రామా కలర్.
మీకు 610 పడుతుంది.
610.
1220 అంటే హాఫ్ అంటే.
ఉన్నా?
ఫ్యాన్సీ మోడలే కానీ.
ఫ్యాన్సీ మోడల్
ఇది కూడా ఫ్యాన్సీనేనా?
అంటే బరువు ఉండదు మీకు, వెయిట్లెస్గా ఉంటుంది.
అవును, బరు వెయిట్లెస్ శారీ.
అవి ప్లెయిన్ వేమో కదా చేసాయా?
ఏదికా?
అవి ప్లెయిన్ వే.
ఇదే.
ఆహా, ఇవి కాదు, అవతలి.
ఇదే. ఇవే.
అదే.
అదే అదే.
ఇవన్నీ కలర్స్ ఒకటే ఫోటోలో.
కలర్స్.
ఇవి ఇయ్యాలా?
ఇదే.
మీకు ఇంకా కావాలంటే.
పుట్టలే ఇంకా. నీ బిడ్డనా? మా ఇద్దరు కొడుకు.
నీ గుడ్డే ఉంది.
ఒక్కటిగా ఒక్కటిగా
నీ గుడ్డే. నా గుడ్డేనే.
ఆయన్ని కాబట్టి చేశాక బాగా తెస్తాం లెక్క.
బలంగా ఉండాలి.
ఇట్లా
బలంగా ఉండాలి.
కింద నీళ్ళ చాలు. ఓకే, తల కొంచెం
ఎత్తుకుని తిప్పాలేమో.
తల కొంచెం ఇది చూడు. ఆయన ఆయన బుజ్జి స్మైల్ కొంచెం దగ్గర పెట్టుకొచ్చే ఎట్లే. ఓకే అక్క, ఓ అక్క, ఇక్కడ అట్లా బాగా నీట్గా తిరుగు నాయనకి తిరిగి వచ్చింది బాగా నీట్గా ఉన్నట్లే కనపడు.
నేను లాస్ట్. అది రెండా పోతామా ఫస్ట్.
ఓకే, కొంచెం నీ సైడ్ తిప్పుకోమ్మా బాబు. అట్లా ఉన్నాను, అట్లే ఉండు, అట్లే తిప్పు నాన్న తల అవతల సైడ్ నుంచి, అవతల సైడ్ కొద్దిగా అంత వద్దుమా, కొంచెం వెనక్కి తిరుగు, తిరుగు ఇప్పుడు తిరుగు, చూడు చూడు ఇంకొద్దిగా కెమెరాని చూడు. తల కొంచెం అట్లా, ఇంకొంచెం తిరుగు మోబుజి, తల కొంచెం. Okay smile smile, తిరుగు కొద్దిగా, తిరుగు బాగా ఈ సైడ్ తిరుగు. తల కొంచెం, తల కొద్దిగా అవతల కొంచెం అట్లా. ఓకే స్మైల్, చేతులు ఉన్నాయి కదా ఇబ్బంది.
చీరల షాపింగ్కి వెళ్ళామండి. ఓణీల ఫంక్షన్ ఉందని చీరల షాపింగ్కి పోయాము. ఓణీల చీరలు తీసేసుకొని అట్లే ఓణీల ఫంక్షన్ కూడా వెళ్ళేసి వచ్చామండి. చీరలు హోల్సేల్ ధరలకే ఇస్తున్నారండి మన జమ్మలమడుగులోని నారాయణ టెక్స్టైల్స్లో. ఈ జమ్మలమడుగు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వెళ్ళి చూసి నచ్చిన చీరను తీసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. తక్కువ ప్రైజ్లోనే ఉన్నాయండి, హోల్సేల్ ధరలకే ఇస్తున్నారు మన నారాయణ టెక్స్టైల్స్లో. మీరు కూడా వెళ్ళి ఒకసారి చూసేయండి. నేను నారాయణ టెక్స్టైల్స్లో షాపింగ్ చేసుకొని అట్నుంచి అట్లే ఓణీల ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చానండి. సరే అయితే ఉంటానండి, బాయ్.